అయింది, ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ జామ్ అయింది. సో దానికి మరి ఆల్టర్నేటివ్ ఇంటర్వెన్షన్స్ ఏంటిది, ఆ- ఆ- ఆ టూల్ చెప్తుంది మనకి. సో మనకి ఫర్ ఇంప్రూవ్మెంట్ ఆఫ్ ట్రాఫిక్. అట్లాగా ఈ డిజిటల్ బ్యారికేడింగ్ పల్నాడు పోలీస్ వాళ్ళు ఇంప్లిమెంట్ స్టార్ట్ చే చేశారు. ఈగల్ ఆర్గనైజేషన్ మీ అందరికీ తెలిసిన విషయం, for ganja and drugs control. తర్వాత సైబర్ స్టేట్ సేఫ్టీ ఇనిషియేటివ్స్ కొన్ని తీసుకున్నారు. కమ్యూనిటీ సెంట్రిక్ పోలీసింగ్లో కొన్ని మెజర్స్ తీసుకున్నారు. ఈ నా ఫోకస్ అంటే ఇట్లా ఒకటి ఇవన్నీ చేస్తూ ఉండు ఉండి ఒకటి will be very strong and heavy handed on organized crime, land grabbing కానీ ఇంకా వేరే రకరకాలుగా ఆర్గనైజ్ క్రైమ్లో ఎవరు ఇండల్జ్ అవుతున్నారంటే will go all out against them. Will not tolerate a single incident of organized crime in the state of Andhra Pradesh. So that is very clear. అట్లాగా ఆ, ఈ టెక్నాలజీ వైపు వస్తే సైబర్ క్రైమ్స్ మీద we are thinking of expanding the cyber crime police stations all over the state in every district. We are thinking of having a separate I T cadre for each district. ఎందుకంటే సైబర్ క్రైమ్ ఒక పెద్ద ఆ, ఒక ఒక సమస్య లాగా, ఆర్గనైజ్ క్రైమ్ లాగా మారింది. ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే మైక్రో ఫైనాన్స్ ఇది అది ఇది is a part of cyber crime only, nothing less than that. So ఇక్కడ ఇది ఆర్గనైజ్ క్రైమ్ లాగా తయారవుతుంది కాబట్టి మనం we have to go all out against this. ఇది ఒక ఫోకస్ ఏరియా ఉంటుంది. అట్లాగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్, రకరకాలుగా టూల్స్ మార్కెట్లో మన కొత్త ఇన్నోవేషన్స్ ఏం లేవు, బయట నుంచి తెచ్చుకోవడం, మనం ఇట్లా యూజ్ అవుతాయి, యూజ్ కేస్ స్టడీస్ తీసుకొని దాన్ని వాడడం. సో అది ఒక మనం బాగా ఫోకస్ పెడతాము. ఈ సీసీటీఎన్ఎస్ సీసీటీఎన్ఎస్ ఆల్రెడీ ఉంది, దానికి ఫేషియల్ రికగ్నిషన్ సిస్టమ్ దానికి ఇంటిగ్రేట్ చేస్తే ఆ క్రిమినల్స్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ క్రిమినల్ ఇక్కడ మూవ్ అవుతున్నారు, వాళ్ళ జియో ట్యాగింగ్ ఇక్కడ ఉంది, ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఆ- అది మళ్ళీ అందరికి తెలుస్తుంది. So F R S integrated with C C T N S అది ఒక చ- తర్వాత ఐసీజీఎస్ టూ పాయింట్ జీరో మన నెక్స్ట్ స్టెప్ చేసేది అంటే ఈ ఈ ఈ సిసిటిఎన్ఎస్ అది స్టెప్ వన్. నెక్స్ట్ స్టెప్ అంటే forensic labs will also be part of this. ఈ సిసిటిఎన్ఎస్కి లింకప్ చేస్తాము ఫోరెన్సిక్ ల్యాబ్స్, మళ్ళీ వాళ్ళు కోర్టుకి లింకప్ అవుతారు. సో అన్ని డిజిటల్ మొత్తం. So next step next one two మంత్స్లో ఇది we have to మనకు ఆల్రెడీ పని స్టార్ట్ అయిపోయింది ఈ మీద. అట్లాగే మన ఇంకా ప్రయారిటీస్ చూస్తే గ్రే హౌండ్స్ మనం స్టార్ట్ చేయాలా, అట్లాగే మన ఈ పోలీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఫోకస్ పెట్టాలా. తర్వాత ఈ అప్ప ఇప్పుడు మనకి ఆర్గనైజ్ అకాడమీ లేదు, సో దానికి ఎట్లా సెటప్ చేయాలా, సో అది అది కూడా చేస్తాము. అట్లాగా పోలీస్ వెల్ఫేర్ వైపు వస్తే పోలీస్ వెల్ఫేర్లో అన్నీ వస్తాయి. పోలీస్ పోలీస్ వెల్ఫేర్లో మీ ప్రమోషన్స్ కానీ, టైమ్లీ ప్రమోషన్స్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ వెల్ఫేర్ కానీ ఇవన్నీ వస్తాయి. దాని మీద కూడా ఫోకస్ పెడతాం. వాళ్ళ హెల్త్ ఇష్యూస్ మీద అది కూడా యాజ్ ఎ పార్ట్ ఆఫ్ మన పోలీస్ ఫోర్స్లో హెల్త్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. సో దాని మీద ఫోకస్ పెట్టుకొని మనం పని చేస్తాము. అట్లాగా ఈ మన రెస్పాన్స్ సిస్టమ్, మన నంబర్స్ ఉన్నాయి కదా, dial hundred, one nine three zero, one one two, దానికి ఇప్పుడు మన అది సిస్టమ్ బాగానే పనిచేస్తున్నాయి. అది రెస్పాన్స్ టైం ఎట్లా రెడ్యూస్ చేయగలుగుతాము? సో రెస్పాన్స్ టైం రెడ్యూస్ చేయగలిగితే మన క్రైమ్ ప్రివెన్షన్. సో ఇది ఇది ఒకటి మనం చేస్తాము. ఈ సోషల్ మీడియా మీద బాగా స్ట్రాంగ్ ఉంటాము. ఎవరు సోషల్ మీడియా అబ్యూజింగ్ చేస్తే ఇది కూడా ఆర్గనైజ్ క్రైమ్ లాగా మారిపోయింది. ఇండివిజువల్ కమెంట్స్ మనం చూస్తూ ఉంటే individual comments are not individual comments, they are part of the organized crime comments. అంటే they are they are propagating certain things. So ఇది సోషల్ మీడియా అబ్యూజ్ ఎవరు చేస్తే బాగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. అట్లాగా ఈ మేము ఇంతకుముందు చెప్పింది ఇది సైబర్ క్రైమ్ మీద చెప్పాము. మనం ఒక సైబర్ ఈ కమాండోస్ తయారు చేస్తున్నాము. ఒక దాదాపు ఒక టూ హండ్రెడ్ సైబర్ కమాండోస్ అంటే సిక్స్ మంత్స్ కోర్స్ ఇస్తున్నాము at national level. I I T Kanpur, I I T Madras six months certification course ఇస్తారు. సో టూ హండ్రెడ్ మెంబర్స్ తయారు చేస్తున్నాము ఇప్పుడు from all over the state. So ఇది ఈ ఇది వాళ్ళు they will be like our master trainers. వాళ్ళు మన ఇంకా వాళ్ళు తయారు చేస్తారు. సో ఈ సైబర్ కమాండోస్ ఇది ఒకటి. ఈ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్స్ మన దగ్గర ఉన్నాయి. దానికి అంటే నెక్స్ట్ స్టెప్ ఉన్నాయి, ఎక్విప్మెంట్ కూడా ఉంది. దానికి ఆ ఆ రిపోర్ట్ టైమింగ్ ఎట్లా రెడ్యూస్ చేయాలా, క్వాలిటీ ఆఫ్ రిపోర్ట్ ఎట్లా ఇంప్రూవ్ అవ్వాలా, సో దాని మీద పనిచేస్తున్నాము ఇప్పుడు. మళ్ళీ దాని మీద మీద ఒకసారి మళ్ళీ ఇంటరాక్ట్ అవుతాము. సో ప్లాన్ చేసాము, ఆల్రెడీ ప్లాన్ చేసాము. సో దాని మీద మేము మళ్ళీ ఒక కొన్ని రోజుల్లో మీతో ఇంటరాక్ట్ అవుతాము. ఇది ప్రిడిక్టివ్ పోలీసింగ్ ఆల్రెడీ చెప్పాము ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. తర్వాత ఈ ట్రైనింగ్ మీద ఫోకస్ పెట్టుకొని capacity building, organizational capacity building, రకరకాలుగా కొత్త క్రైమ్స్ వస్తున్నాయి, ట్రెండ్స్ మారుతున్నాయి, ఇన్వెస్టిగేషన్ టెక్నిక్స్ మారుతున్నాయి. సో దాని మీద ఒక కెపాసిటీ బిల్డింగ్, ఫ్యూచర్లో క్రైమ్ ఎట్లా చేపు, ఇప్పుడు ట్రెడిషనల్ క్రైమ్స్ ఇది అయిపోయింది, ఒక స్టేజ్ వరకే అయిపోయింది. సో ఇంకా కొత్త కొత్త క్రైమ్స్ వస్తున్నాయి, కొత్త కొత్త టెక్నిక్స్ వస్తున్నాయి. సో దానికి కన్విక్షన్ రేట్ రేట్స్ ఇట్లా పెరగాలంటే మన కెపాసిటీ బిల్డింగ్ ఉంటే అప్పుడు కన్విక్షన్ రేట్స్ కూడా పెరుగుతాయి. సో ఈ షార్ట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో నాది ఇదే ఈ కొన్ని పాయింట్స్. మళ్ళీ షార్ట్లో మీతో మళ్ళీ ఇంటరాక్ట్ అవుతాము. So I I can assure you will be interacting very very frequently just to keep you updated. So that's all from my side.
Okay, thank you. షార్ట్గా మీతో అందరితో కలుస్తాము. Thank you. ఇక్కడే వస్తారా? ఆ, నేను ఇక్కడ ఉంటాం. ఓకే.
We have another meeting. Okay sir.
ఆ, ఆ, ఆ. ఉమ్.